Iconic star alluarjun Gangotri మూవీతో టాలీవుడ్కి హీరోగా ఎంట్రీ ఇచ్చి బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో నటించి అంచెలంచెలుగా ఎదిగారు. సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన పుష్ప మూవీతో ఒక్కసారిగా పాన్ ఇండియా లెవెల్లో సక్సెస్ని, క్రేజ్ని అందుకున్నారు. అయితే పుష్ప మూవీతో నేషనల్ బెస్ట్ యాక్ట్రెస్గా అవార్డుని కూడా సంపాదించారు. త్వరలోనే పుష్ప 2 మూవీతో ప్రేక్షకుల్ని అలరించడానికి మన ముందుకు రాబోతున్నారు. అలానే alluarjunకి మరొక అరుదైన గౌరవం అయితే దక్కింది. దుబాయ్లో మేడమ్ టుసాన్స్ మ్యూజియంలో alluarjun వ్యాక్స్ స్టాట్యూని అయితే నిర్మించారు. మార్చి 28న బన్నీ స్వయంగా తన చేతుల మీదుగా వ్యాక్స్ స్టాట్యూని అయితే ఓపెన్ చేశారు. పుష్ప మూవీలో తగ్గేదే లేదు పోజ్తో అయితే ఈ స్టాట్యూను తయారు చేస్తారు. స్టాట్యూ చూడగానే అల్లు అర్హ అయితే ఆ పోజ్ చేస్తూ చాలా మురిసిపోయింది. ప్రస్తుతం అయితే alluarjun ఆ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ అల్లు స్నేహారెడ్డికి క్యూటీ ఇద్దరి అర్జున్స్ని నువ్వు హ్యాండిల్ చేయగలవా అంటూ నవ్వుతున్న ఎమోజీని షేర్ చేసుకున్నారు. అలానే అల్లు శిరీష్తో బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేసుకుంటూ 2007లో నేను శిరీష్ స్టాట్యూ చూడడానికి వెళ్ళినప్పుడు ఆశ్చర్యపోయాం, ఎవరికి తెలుసు ఈరోజు వస్తుందని. Most memorable day in my life with family అంటూ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. alluarjunకి అరుదైన గౌరవం దక్కడంతో అల్లు ఫ్యాన్స్ అలానే మెగా ఫ్యామిలీ అంతా ఫుల్గా ఖుషి అయిపోతూ ఫొటోస్ని షేర్ చేసుకుంటున్నారు.